నమస్తే, welcome to focus. ఏపీలో ఎన్నికల వాతావరణం హీటెక్కింది. అధికార ప్రతిపక్షాలు అమీతుమీ తేల్చుకునేందుకు సిద్ధపడ్డాయి. వాలంటీర్లే తమ సైన్యమని కొనియాడిన సీఎం జగన్, జన్మభూమి కమిటీలను గంజాయి మొక్కలతో పోల్చిన జగన్, వాలంటరీ వ్యవస్థను తులసి మొక్కతో సమానమన్న సీఎం, మరో 15 ఏళ్లు అధికారంలో మనమే ఉంటే పేదవాడి బ్రతుకు చిత్రమే మారుతున్న సీఎం జగన్, హామీలు ఇచ్చి వాటిని మర్చిపోవడం చంద్రబాబు నైజమన్న జగన్, అసలు జగన్ వాలంటీర్ల వ్యవస్థపై ఎందుకంతగా నమ్మకంగా ఉన్నారు? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం.
ప్రజలకు ప్రజా ప్రభుత్వానికి మధ్య వారధులు, సంక్షేమ సారథులు మీరే నా వాలంటీర్లు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ చూడని మార్పు కనిపిస్తుందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. చంద్రబాబు మరోసారి మోసపూరిత హామీలతో ప్రజల వద్దకు వస్తున్నారని హెచ్చరించారు. చంద్రబాబుకు ఓటు వేస్తే తమకు అందుతున్న పథకాల రద్దుకు ఆమోదం తెలిపినట్లేనన్నారు. ఒకే ఒక్కడు ఒకవైపు, మరోవైపు చంద్రబాబు గ్యాంగ్ దాడి చేస్తుందన్నారు. చొక్కా చేతులు మడిచే సమయం వచ్చిందన్నారు. అబద్ధాల యోధులను మట్టి కరిపించవలసిన టైం వచ్చేసిందని జగన్ పిలుపునిచ్చారు.
ఏ ఒక్క ఓటైనా కూడా బాబుకు ఓటు వేయడము అంటే దాని అర్థం తమకు అందుతా ఉన్న పథకాల రద్దుకు తామే ఆమోదం తెలిపినట్టు అవుతుంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలి. పేదవాడి భవిష్యత్ కోసం నిలబడడానికి మీరు సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. ఇక స్లీవ్స్ మడచాల్సిన సమయం వచ్చింది. అబద్ధాల యోధుల్ని మట్టి కరిపించాల్సిన సమయం వచ్చింది. మీ మీదకు పదను పెట్టి మంచి చేస్తున్న ప్రభుత్వానికి అండగా నిలబడాల్సిన సమయం వచ్చింది.
గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో జరిగిన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. చంద్రబాబు హయాంలోని జన్మభూమి కమిటీలు గంజాయి మొక్కలతో సమానమని, మన సచివాలయ వ్యవస్థ తులసి మొక్కలని కితాబునిచ్చారు. అంతేకాదు, గతంలో జన్మభూమి కమిటీల అరాచకాల వల్ల జనం నష్టపోయారని ఆరోపించారు. చంద్రబాబు పాలన విషవృక్షమని, మన పాలన కల్పవృక్షమన్నారు. నా పాలనకు మీరంతా బ్రాండ్ అంబాసిడర్లని, వాలంటీర్ల సేవలకు గర్విస్తూ సెల్యూట్ చేస్తున్నానని సీఎం తెలిపారు.
చంద్రబాబు పరిపాలన ఓ విషవృక్షమైతే మన పరిపాలన ఓ కల్పవృక్షం అని చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నాను.
ఇంత గొప్ప కార్యక్రమంలో రాష్ట్రంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చే ఇంత గొప్ప కార్యక్రమంలో నా వారిగా, నా తమ్ముళ్ళగా, నా చెల్లెమ్మలుగా కేవలం గౌరవ వేతనం మాత్రమే తీసుకుంటూ మన ప్రభుత్వ పథకాలకు బ్రాండ్ అంబాసిడర్లుగా వ్యవహరించిన మీ సేవా భావానికి మీ అన్న సెల్యూట్ చేస్తా ఉన్నాడు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
ఎన్నికల్లో గెలిచేందుకు అలవికాని హామీలను చంద్రబాబు ఇస్తాడని జగన్ దెప్పిపొడిచారు. నేను కీలకమైన 8 పథకాలను అమలు చేసేందుకు ఏటా 52,000 కోట్లకు పైగానే ఖర్చు చేస్తున్నానన్నారు. మరి మనకంటే ఎక్కువగా పథకాలు అమలు చేస్తామని చెబుతున్న చంద్రబాబు ఆ పథకాల కోసం 1,00,000 కోట్ల రూపాయలకు పైనే తీసుకురావాలి. మరి అంత సొమ్ము ఎక్కడి నుంచి తెస్తారు? ఏ రూపంలో తీసుకువస్తారు? ఆ విషయం కూడా ప్రజలకు వివరించాలని సీఎం జగన్ వ్యాఖ్యానించారు.
చంద్రబాబు చెప్పిన 6 పథకాలు, చంద్రబాబు చెప్పిన ఆ 6 స్కీములు అవి కూడా కలిపితే ఆ 6 స్కీములకు అయ్యే ఖర్చు 73,000 కోట్లు. ఇలా టచ్ చేయలేని స్కీములు మరో 52,000 కోట్లు, మొత్తంగా 1,26,400, 1,26,140 కోట్ల రూపాయల లెక్కలు తేలుతా ఉన్నాయి. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మరోవైపు మీ బిడ్డ సంవత్సరానికి 70,000 కోట్ల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా చాలా కష్టపడితే వ్యవస్థలో విపరీతమైన మార్పులు తీసుకొస్తే, ఎక్కడా కూడా లంచం అనేది లేకుండా చేస్తే, ఇంతగా పారదర్శకత చేస్తే, కష్టపడితే 70,000 కోట్ల రూపాయలు ఇచ్చే పరిస్థితి మీ బిడ్డ చేస్తా ఉంటే, గతంలో ఏమీ చెయ్యని ఈ వ్యక్తి, ఏ స్కీము పెట్టని ఈ వ్యక్తి, ఏ మంచి చెయ్యని ఈ వ్యక్తి, గత చరిత్రంతా కూడా మోసాలకే పరిమితమైన ఈ వ్యక్తి ఈ రోజు మీ బిడ్డ 70,000 కోట్లు ఇస్తా ఉన్నాడు సంవత్సరానికంటే, లేదు కాదు 1,26,000 కోట్ల రూపాయలు నేను ఇస్తాను అని అంటా ఉన్నాడు అని అంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. ఇది అయ్యేదా, మళ్ళీ మోసం చేయడం కాదా అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
పేదలకు సేవ చేసే వాలంటీర్లే రేపు కాబోయే లీడర్లని సీఎం జగన్ తెలిపారు. పేదవాళ్లకి మంచి చేయాలన్న తపన చంద్రబాబుకు లేదని సీఎం జగన్ విమర్శించారు. గత టీడీపీ ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలతో దోచుకున్నారని మండిపడ్డారు. జన్మభూమి కమిటీ, సచివాలయ వ్యవస్థ మధ్య చాలా తేడా ఉందన్నారు. మన వ్యవస్థల ద్వారా ప్రతి గ్రామంలో స్కూళ్లు, ఆసుపత్రులు మారాయని పేర్కొన్నారు. ఇంటింటి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని సురక్ష ప్రవేశపెట్టామన్నారు. గత ప్రభుత్వంలో ప్రతి పథకానికి లంచం ఇవ్వాల్సిందే, గత ప్రతి పనికి కార్యాలయాల చుట్టూ తిరగవలసిన పరిస్థితి ఉండేదని జగన్ వ్యాఖ్యానించారు.
మొట్టమొదటి రోజు నేను చెప్పా, మీరు చేస్తా ఉన్నది ఉద్యోగాలు కాదని. మొట్టమొదటి రోజు నేను చెప్పా, మీరు రాబోయే రోజుల్లో భావి లీడర్లు కాబోతా ఉన్నారు అని చెప్పి చెప్పా. ఈ వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, ఈ వ్యవస్థలో పాలు పంచుకుంటా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నా చెల్లెమ్మలు, నా తమ్ముళ్ళు అంతా నా వాళ్ళు అని సందర్భంగా గర్వంగా తెలియజేస్తా ఉన్నాను.
2,60,000 వాలంటీర్ల సైన్యం ఈ 2 నెలలు కష్టపడాలని జగన్ సూచించారు. టీడీపీని అధికారంలో నుంచి దించడానికి కారణం జన్మభూమి కమిటీలైతే తన పాలనలో ప్రతి ఎన్నికల్లో విజయానికి కారణం వాలంటీర్ వ్యవస్థని జగన్ కొనియాడారు. చంద్రబాబు, పవన్ వాలంటీర్ల గురించి చేసిన వ్యాఖ్యలను జగన్ ప్రస్తావించారు. వీరికి దడ పుట్టిస్తున్నామంటే కారణం ప్రతి పేదవాడికి మంచి చేయటమే కారణమని జగన్ వివరించారు. జన్మభూమి కమిటీలు దోపిడీ కోసం పుట్టాయన్నారు. వాలంటీర్లు నవరత్నాలు, మేనిఫెస్టో సేవ కోసం పుట్టాయని వివరించారు. పెన్షన్లు, ప్రభుత్వ పథకాలు ఇంటింటికి అందుతున్నాయని జగన్ చెప్పారు.
మిమ్మల్ని చూస్తే చంద్రబాబు నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. కాబట్టి ఈరోజు మిమ్మల్ని చూస్తే దత్తపుత్రుడు నోట్లో నుంచి, చంద్రబాబు నాయుడు నోట్లో నుంచి కించపరిచే మాటలు వినపడతాయి. మహిళల అదృశ్యానికి వాలంటీర్లే కారణమని ఒకడు అంటాడు. వాలంటీర్ల దెబ్బకు ప్రజలు గద్దకాళ్ళ కింద కోడి పిల్లల్లా అల్లాడిపోతున్నారు అని అంటాడు. తనకు అధికారం ఇస్తే వాలంటీర్ల వ్యవస్థ నడుం విరగ్గొడతాను అని చెప్పి కూడా అంటారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత వారి కథ తేలుస్తామని చెప్పి కూడా అంటారు. ఒక్కటి చెప్తా ఉన్నా, ఇంతమందికి మనం దడ ఎందుకు పుట్టిస్తున్నామో తెలుసా?
కారణం, ఈరోజు మీరు, నేను, మన ప్రభుత్వం ప్రతి పేదవాడికి డెలివర్ చేసింది కాబట్టి ఈరోజు వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తా ఉన్నాం.
ప్రజల కష్టాల నుంచి వైసీపీ మేనిఫెస్టో పుట్టిందని సీఎం జగన్ అన్నారు. చంద్రబాబు మేనిఫెస్టో హైదరాబాద్లో పుట్టిందని చెప్పారు. చంద్రబాబు వేరే రాష్ట్రాల్లోని హామీలను కిచిడీ చేసి మేనిఫెస్టో అంటాడు. బాబు హామీలకు 1,26,140 కోట్లు అవుతుంది. ఎలాగో ఇచ్చేది లేదు కాబట్టి బాబు ఏదేదో చెప్తాడు. చంద్రబాబు కాలు కదపకుండా హైదరాబాద్ ఇంట్లో కూర్చుంటారు. వేరే రాష్ట్రాల్లో గెలిచిన పార్టీల హామీలు సేకరిస్తారు. ఆ హామీలన్నీ కిచిడీలు చేసి కొంత మేనిఫెస్టో అంటారు. ఆ హామీలు అమలు చేసే పరిస్థితి కూడా రాష్ట్రానికి ఉండదు అని సీఎం అన్నారు. ఒక మాట వస్తే కష్టమైనా నష్టమైనా ఆ వ్యక్తి మాట మీద నిలబడతాడనే నమ్మకం ఉండాలన్నారు. చంద్రబాబు కూటమిని ఎదుర్కొనేందుకు సేవా సైన్యం సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. పేదవాడి భవిష్యత్తు మారాలంటే మరోసారి వైసీపీ ప్రభుత్వం రావాలని జగన్ పిలుపునిచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నాడో చూడండి. హైదరాబాదులో ఇంట్లో కూర్చుంటాడు, కాలు బయట పెట్టకుండా వేరే రాష్ట్రాల్లో ఇచ్చిన వాళ్ళ ఎన్నికలప్పుడు ఇచ్చిన మేనిఫెస్టోలన్నీ తెప్పించుకుంటాడు. ఏ హామీలు అక్కడ బాగా పనిచేశాయి, ఏ పార్టీలు ఏ హామీలు ఇచ్చాయి అని చెప్పి వాళ్ళ హామీలన్నీ తీసుకుని ఒక కిచిడీ చేసి ఒక మేనిఫెస్టో రూపంలో తీసుకొస్తాడు. మన మేనిఫెస్టో ప్రజల కష్టాల నుంచి, ప్రజల కష్టాలను చూసి వారి కష్టాల నుంచి మన మేనిఫెస్టో పుట్టింది. వారి కష్టాలకు ఓ సమాధానం వెతుకుతూ మన మేనిఫెస్టో పుట్టింది. కానీ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో హైదరాబాదులో పుట్టింది. వేరే రాష్ట్రాల్లో ఏమేం జరుగుతూ ఉన్నాయి, ఏం ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ఆ పార్టీలు ఏం చెప్పాయి, ఏది బాగుంది అని చెప్పి కిచిడీ చేసి వాళ్ళ హామీలన్నీ కలిపి ఒక మేనిఫెస్టో రూపకంలో తీసుకొచ్చాడు. ఆ హామీలన్నీ కూడా నిజంగా అమలు చేసే అవకాశం, పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా? చేయగలుగుతామా? అలా చేయగలుగుతామా అనే ఆలోచన కూడా ఈ మనిషికి, చంద్రబాబు నాయుడు గారికి ఉండదు.
సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక ఫోకస్తో మళ్ళీ కలుసుకుందాం.